10 రైళ్లు ప్రారంభం, గమ్యస్థానాల మార్పు. సో మనం చూసుకుంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రీడెవలప్మెంట్ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఈ స్టేషన్ నుంచి రాకపోకలు సాగించే 10 రైళ్ల ప్రారంభం, గమ్యస్థానాన్ని ఇతర స్టేషన్లకు మారుస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఈ మేరకు రైల్వే బోర్డు నుంచి ఆమోదం వచ్చిందని కూడా ఆమె అక్కడ పేర్కొంది. ఈ రైళ్ల రాకపోకల్ని సికింద్రాబాద్కు బదులుగా కాచిగూడ, ఉందానగర్, అదేవిధంగా మల్కాజిగిరి, హైదరాబాద్, చర్లపల్లి స్టేషన్లకు అయితే మార్చారనమాట. రాకపోకల మార్పులకు సంబంధించి ఎలా ఉన్నాయి? విజయవాడ సికింద్రాబాద్ శాతవాహన ఎక్స్ప్రెస్ విజయవాడలో బయలుదేరి కాచిగూడ స్టేషన్కి వెళ్తుంది. పోరుబందర్ సికింద్రాబాద్ పోరుబందర్ ఎక్స్ప్రెస్ పోరుబందర్ నుంచి కాచిగూడ మీదుగా ఉందానగర్ అయితే వరకు వెళ్తుంది. సిద్దిపేట సికింద్రాబాద్ డెమో రైలు మల్కాజిగిరి వరకు వెళ్తాయి. పూణే సికింద్రాబాద్ పూణే ఎక్స్ప్రెస్ ప్రారంభ గమ్యస్థానం హైదరాబాద్కి అయితే మార్చారనమాట. సికింద్రాబాద్ మణుగూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ చర్లపల్లి నుంచి బయలుదేరుతుంది. సికింద్రాబాద్ రేపల్లె సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ సిల్పూర్ సికింద్రాబాద్, సిల్చార్ సికింద్రాబాద్ సిల్చార్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ దర్భంగా సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ చర్లపల్లి నుంచి అయితే బయలుదేరుతాయి. సికింద్రాబాద్ యశ్వంతపూర్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ చర్లపల్లి టెర్మినల్ నుంచి బయలుదేరుతుంది. సికింద్రాబాద్ స్టేషన్ మీదుగా యశ్వంతపూర్ అయితే వెళ్తుందన్నమాట. సో ఈ విధంగా ఈ ట్రైన్లన్నీ కూడా మార్పులు అయితే చేయడం జరిగింది. తెలంగాణలోని ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మారుస్తున్న నేపథ్యంలో, రీమోడలింగ్ చేస్తున్న నేపథ్యంలో ఈ ట్రైన్లన్నీ కూడా మనకి గమ్యస్థానాలు అయితే మార్చడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.